Hi friends, welcome to my channel SR studio Telugu. ఈరోజు నేను ఏంటంటే టాపిక్, ఇప్పుడు ఎల్లుండికి మనకి ఏదైతే ఉందో ఎలక్షన్స్ది కౌంటింగ్ అయితే జరుగుతుంది. ఈ విషయం అందరికీ తెలుసు, 4th day అనమాట. ఆ రోజు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి, గట్టిగా ఉంటాయి లా అండ్ ఆర్డర్ గురించి సంబంధించి. ఇప్పుడు ఒకటి ఏంటంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే అసలు మదనపల్లిలో ఎవరు గెలుస్తున్నారు, ఇదే పెద్ద హైలైట్ అనమాట. ఇప్పుడు మనందరికీ తెలుసు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు. సో పిఠాపురం అనేది మన యావత్ ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి. సో పవన్ కళ్యాణ్ అక్కడ గెలుస్తాడా లేదా అనే ఉత్కంఠత చాలా ఎక్కువ ఉంది. అంటే ఏపీలో చాలా చోట్ల ఎలక్షన్ జరిగినప్పటికీ ఆ ఒక్కటి మాత్రం ఎక్కువ ఫోకస్లో ఉంటుందన్నమాట. సో అట్లాగే మన మదనపల్లిలో కూడా ఏంటంటే హోరాహోరీగా అయితే ఎలక్షన్స్ అయితే జరిగినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎవరు గెలుస్తారనేది నేనే కాదు అసలు ఎవరు కూడా ఎగ్జాక్ట్గా చెప్పలేరు. సో ఒకటి ఏంటంటే వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారంటే మా వాళ్ళు గెలుస్తారు, మా వాళ్ళు గెలుస్తారని అందరూ అనుకుంటారు అట్లా. సో కాకపోతే ఇప్పుడు ఈక్వల్గా టగ్ ఆఫర్ ఉంది మదనపల్లిలో చూసుకుంటే టగ్ ఆఫర్ అయితే స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు బాగానే క్యాంపెయిన్ చేశారు, వీళ్ళు కూడా బాగానే క్యాంపెయినింగ్ చేశారు. మన టీడీపీ shajahan basha గారు అయితే గడప గడపకి కూడా క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. చాలా మదనపల్లి మొత్తం చాలా తిరిగినారు వాళ్ళు, చాలా గట్టిగా క్యాంపెయినింగ్ చేసినారు. So at the same time YCP సంబంధించిన కార్యకర్తలు కానీ, లేకపోతే వాలంటీర్స్ కానీ, లేకపోతే వాలంటీర్స్ కాదు కౌన్సిలర్స్ కానీ వీళ్ళు కూడా బాగా గట్టిగా ప్రచారం చేసినారనమాట. సో ఇప్పుడు మదనపల్లిలో 50-50 అంటే ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు ఎట్లయితుందంటే పాలిటిక్స్ కానీ క్రికెట్ కానీ లాస్ట్ మూమెంట్ వరకు తెలియదు ఎవరు గెలుస్తారు ఏంటి అనే సంగతి. సో అట్లాగే మనం కూడా చెప్పలేము. ఇప్పుడు నేను ఏదో ఒక పేరు చెప్తా, ఫలానా వ్యక్తి గెలుస్తారు, ఫలానా పార్టీ గెలుస్తుందని. రేపటి రోజున అది జరగకపోవచ్చు, ట్విస్ట్ రావచ్చు, రేపటి రోజున అది రివర్స్ కావచ్చు. సో వీడేంట్రా చూడు, వీడు ఇట్లా చేసినాడు, వీడు ఫలానా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, వీడు మన పార్టీ వాడు కాదు, ఇట్లాంటి చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నేనేమంటా అంటే మెయిన్గా 4th రోజు రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు. సో ఇప్పుడు వచ్చేసిన తర్వాత 5 సంవత్సరాలు ఎలాగో సీఎం సీట్లో ఉంటారు. సో ఇక్కడ గొడవలు కొట్టుకోవడాలు ఇట్లాంటివి జరిగితే అక్కడ సీఎం సీట్లో నుంచి ఆయన తప్పుకునేది ఏమి ఉండదు. ఎవరైనా రాని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎవరు వచ్చినా కూడా మనకు హ్యాపీయే, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కార్యకర్తలు కానీ, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కానీ, ఇంకా చెంచాలు కానీ, వీళ్ళ ఎమ్మెల్యేస్ వెనకాల వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటారు కొంతమంది చెంచాలు, థర్డ్ క్లాస్ వాళ్ళు. వాళ్ళ వల్ల కొన్ని ఇష్యూస్ అయితే గట్టిగా జరుగుతాయి. ప్లీజ్ దయచేసి నేనేమన్నా మనం కార్యకర్తలు ఎట్లా ఉండాలంటే మనల్ని చూసి అవతల వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, అట్లా ఉండాలి. అంతేగాని ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు, ఎక్కువ హంగామా చేస్తారు. అంతేగా అది చూసి ఇంకా వేరే వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆహా వాడు అది వీళ్ళు ఇది అని చెప్పేసి గొడవకి దిగడము. ఇక్కడ ఏమవుతుందంటే చిన్న మాటతోనే స్టార్ట్ అవుతుంది, పెద్ద యుద్ధం కూడా చిన్న మాటతోనే స్టార్ట్ అయ్యేది.
ఎందుకంటే మాట మాట పెరుగుతుంది, దాని తర్వాత వీళ్ళు వాళ్ళు బూతులు తిడతారు, ఆహా నువ్వు అట్లంటావు, నేను ఇట్లంటా, మా నాయకుడిని అన్నావా మీ నాయకుడిని అంటాను, అది ఇది అని చెప్పేసి కొట్టుకునే స్థాయికి వస్తుంది. మళ్ళీ వర్గాల స్థాయికి వస్తుంది, ఊరు ఊర్లో కొట్టుకుంటాయి, చాలా పెద్ద ఇష్యూస్ అయితే జరుగుతాయి. సో దాని మూలంగా నేనే నా ఉద్దేశం ఏంటంటే ఎందుకు కొట్టుకోవడం, ఎందుకు మనం యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు పోలింగ్ అయిపోయింది, ఓటింగ్ వస్తుంది, రిజల్ట్ ఏది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదు. అంతేగాని మనం కొట్టుకుంటే మాత్రము అక్కడ ఆయన సీఎం పదవి అయితే చేంజ్ అవ్వదు కదా, ఓటింగ్ అయితే మళ్ళీ పెట్టరు కదా, జరగదు కదా. So highly impossible. So దీన్ని కొట్లాడుకోవడం వల్ల అసలు వచ్చేది ఏమీ లేదు, ఊరికే ఇష్యూస్ వద్దు. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఈ థర్డ్ క్లాస్ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఈ సారా ప్యాకెట్ల కోసము, బిర్యానీ ప్యాకెట్ల కోసము, వీటి కోసం అమ్ముడుపోయే కొన్ని బ్యాచెస్ ఉంటాయి. వాళ్ళ వల్ల వచ్చేటివే గొడవలు, అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళ వల్లే వచ్చేటివే. మనిషి జెన్యున్గా ఆలోచిస్తే అసలు ఏ ప్రాబ్లము ఎవరికీ రాకూడదు, వీళ్ళకు రాకూడదు, వాళ్ళకు రాదు. జెన్యున్గా చెప్పాలంటే ఎవరికీ రాదు కరెక్ట్గా ఉంటే. మీ పని ఏంటిది, మీరు ఎలక్షన్లో ఓటేశారు, మీ ఇష్టం ఎవరికి వేసినారనేది పక్కకు పెట్టండి. సో ఓటింగ్ అవుతుంది, కౌంటింగ్ అవుతుంది, ఎవరు గెలిచినా యాక్సెప్ట్ చేసుకుంటాం, మళ్ళీ మన పనులు మనం చేసుకుంటాం, అంతే. ఇంకా మళ్ళీ కొట్టుకోవడం ఎందుకు? ఆనందంలో ఉన్నోడు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి టపాసులు కాలుస్తాడు, బాంబులు పేలుస్తాడు, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఓకే అని యాక్సెప్ట్ తీసుకోవాలి ఆ పొజిషన్ కూడా, ఎవరైనా కానీలే. సో అలా కాదు ఇలా కాదు అని చెప్పేసి గొడవలు దిగితే మాత్రం మీ భవిష్యత్తులు పాడవుతాయి. పోలీసులు కేసులు గీసులు పెట్టి లోపల వెతికి వెతికి వీడియోల్లో దాంట్లో దీంట్లో వెతికి వెతికి మళ్ళీ పట్టుకుంటారు, చాలా ఇబ్బందులు వస్తాయి. ఆల్రెడీ ఒకసారి జరిగింది, పుంగనూరులో ఒకసారి పోలీసు వాళ్ళది వెహికల్ తగలపెట్టేసినారని చెప్పేసి నానా రచ్చ జరిగింది. టీడీపీ వాళ్ళకి చాలామందికి పోలీసు వాళ్ళు ప్రతి చోట వెతికి వెతికి తీసుకొని పోయి కేసులు పెట్టి లోపలేసినారు. సో అలాంటి సిచ్యువేషన్స్ వద్దు, మీ ఫ్యామిలీస్ మీరు చాలా ఇబ్బంది పడతారు, చాలా బాధపడతారు. సో నేనేమంటున్నా అంటే వద్దు, హ్యాపీగా ఎవరైనా గెలవని, ఫోర్త్ రోజు టీవీలు చూద్దాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, అంతేగాని భయ కొట్టుకోవడము తిట్టుకోవడం ఇలాంటివి మాత్రం వద్దు ప్లీజ్. దయచేసి 4వ తేదీ ప్రతి ఒక్కరు, ఈ పార్టీ వాళ్ళు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ ఖచ్చితంగా గొడవలు జరగకుండా ఉండాలంటే మీరు కామ్గా ఉండాలి. గెలిచినోడు సంబరాలు చేసుకుంటాడు, ఓడినోడు సైలెంట్గా ఉండిపోవాలి అంతే. ఓడిపోయినారే మా నాయకులు ఓడిపోయినారు, ఓకే ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం గెలుస్తాడు అని అనుకొని మనసులో సైలెంట్ అయిపోవాలి, అంతేగాని ఇంకా వాళ్ళు అంత హంగామా చేస్తున్నారనేసి మనం కూడా పోయి వాళ్ళతో పాటు ఇది చేసి గొడవలకి కారణం కాకూడదని మా ఉద్దేశము. ఎందుకంటే మదనపల్లి ఇప్పటివరకు కొంచెం చల్లగా ఉంది, గొడవలు గిడవలు అట్లాంటివి ఏం లేకుండా ఇప్పుడు రీసెంట్గా. So at the same time 144 section ఉంటుంది 4thకి. సో పబ్లిక్ అనవసరంగా బయటకు పోయేది అట్లాంటివన్నీ ఏం చేయొద్దండి, హంగామాలకు దానికి దీనికి ఏం పోవద్దండి. ఎప్పుడు ఏం ప్రాబ్లం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ చాలా ఫేస్ చేయాల్సి వస్తాయి ప్రాబ్లమ్స్. అందుకే వద్దు, సైలెంట్గా హ్యాపీగా ఇంట్లో ఉందాం, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం అంతే. సో అది ఫ్రెండ్స్ నేను చెప్పేది, నేను మంచిగా చెప్తున్నాను, చెడ్డ అయితే ఏం చెప్పడం లేదు. ఎవరు గెలిచినా కూడా హ్యాపీగా యాక్సెప్ట్ చేసుకుందాము ఏమి, ఎందుకంటే కొట్లాడుకుంటే మనమే జైలు పాలు అవుతాం, మన మీదే కేసులు వస్తాయి, మన వల్లే మనం పబ్లిక్ ప్రాపర్టీ కానీ లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీ కానీ గవర్నమెంట్ ప్రాపర్టీని కానీ మనము ఏమాత్రము ధ్వంసం చేసినా, ఏమాత్రం ప్రాబ్లం క్రియేట్ చేసినా కూడా గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో అది సీరియస్గా తీసుకుంటారు. ఒకసారి కేసులు ఎఫ్ఐఆర్లు బుక్ అయిపోతే మళ్ళీ మనం కోర్టుల చుట్టూ ఆ చుట్టూ ఈ చుట్టూ తిరుక్కుంటూ ఉండాలా. తర్వాత చాలా పశ్చాత్తాపడతారు, అరే నేను ఎందుకైనా చేశాను రా ఈ పని, చేయకుండా ఉండింటే బాగుండు కదరా అనుకుంటారు పక్కాగా. సో ఇలాంటి సిచ్యువేషన్ నేను కూడా ఒకటి ఫేస్ చేసినా కాబట్టి ఇది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను. సో ఏమొద్దు, హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేద్దాం, బిర్యానీ తిందాం, మస్తుగా కూల్ డ్రింక్ గిల్లింగ్ తాదాం, ఎంజాయ్ చేసుకుందాం. కౌంటింగ్ ఓటింగ్ ఎవరు గెలుస్తున్నారు ఏం చూసి టీవీలో చూసి ఎంజాయ్ చేసుకుందాం బ్రదర్. అంతేగాని దయచేసి గొడవలకు మాత్రం పోవద్దండి. అందరూ మెయిన్గా ఈ థర్డ్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, చెంచాలు ఎవరైతే ఉంటారో డైరెక్ట్గా చెప్పేస్తాను నేను, ఎందుకంటే ఇది ఇక్కడ జరుగుతుండే వాస్తవమే. సో జాగ్రత్తగా ఉండండి. అట్ the same time ఎవరు గెలుస్తారనేది మీకు ఏదైనా ఒక ఒపీనియన్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి, ఓకేనా? సో ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you so much. జై హింద్.